అమెరికా నుండి వచ్చిన సంయుక్తకి అందరూ బొకే ఇస్తూ welcome చెబుతూ ఉంటారు. మిత్ర, అరవింద, జయదేవ్ వీళ్ళు ముగ్గురు కూడా సంయుక్తలాగా నటిస్తున్న లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక తను అలా వెనక్కి తిరిగి నిలబడి ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మిత్ర, మిస్ సంయుక్త గారు welcome to India అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అప్పుడు సంయుక్త వెనక్కి తిరిగి మిత్రని చూస్తూ ఉంటుంది. లక్ష్మీ రూపంలో ఉన్న సంయుక్తని చూడగానే అరవింద, జయదేవ్, మిత్ర వీళ్ళు ముగ్గురు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అప్పుడు సంయుక్త లాగా నటిస్తున్న Lakshmi, hello excuse me, you are Mitra right అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు మీరంతా నన్ను అలా వింతగా చూస్తున్నారు అని చెప్పి అలా లక్ష్మి అంటూ ఉంటుంది. You are Mitra and she your mom Aravinda right అని చెప్పి ఇక అలా సంయుక్త అంటూ ఉంటే మిత్ర ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఓకే మిత్ర గారు, ఆల్ the best అని చెప్పి ఇక అలా సంయుక్త మిత్రకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఇక మిత్ర మాత్రం లక్ష్మి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.